క్రైస్తవ సమాజానికి సుపరిచయస్తులైన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ వారు ఎక్కువగా రక్షణ ఛానల్ ఆస్థాన వక్తగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అలాగే ఆయా ప్రాంతాల్లో సభలు సమావేశాలకు కూడా పాలు పొందుతూ ఉంటారు అయితే ఇవాళ ఉదయం రాజమండ్రి పట్టణ శివారుల్లో దివాను చెరువు గామన్ ఫోర్త్ బ్రిడ్జ్ మధ్యలో ఒక చోట రోడ్డు మీద రోడ్డు ప్రక్కన రక్తపు మడుగులో చనిపోయి ఉన్నారు వారి కుటుంబం క్రైస్తవ సమాజంలో ఎంత గౌరవప్రదమైన కుటుంబం వారు కొద్ది సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి అనేక మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించిన మంచి మనిషి అనాథ పిల్లల్ని పోషించడమే కాకుండా ఒక పది మంది అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని ఇంట్లోనే పెట్టుకుని తమ పిల్లలతో పాటే వారిని పెంచుతున్నారని చెప్పి విన్నప్పుడు నేను ఎంతో గర్వించాను వారిని బట్టి అలాగే క్రైస్తవ సమాజానికి ఎంతగానో ఎంతగానో తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ సమాజం పట్ల అత్యంత బాధ్యత వహించిన వారైన దైవజుల్లువారు వారు లేని లోటు క్రైస్తవ సమాజానికి ఇంత అంతా అని వర్ణించలేకలేను వర్ణించలే వారిని కోల్పోయిన కుటుంబానికి ప్రత్యేకించి సహోదరికి వారి సంతతికి తోబుట్టువులకి నా పక్షంగా కాకుండా హొసన్నా మినిస్ట్రీస్ పక్షంగా ప్రగాఢ సానుభూతిని ప్రార్థనని తెలియపరుస్తూ ఉన్నాను ఎందు నిమిత్తం ఇలా జరిగిందో ఒకవేళ ఇది దుశ్చర్య అని అయితే దాని వెనకున్న కుట్రకోణం ఏమిటో దేవునికే తెలుసు ఇప్పటికే ఇవాళ ఉదయం నుంచి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేక మంది సేవకులు ధర్నాలు రోడ్డు రాస్తారోకోలు అని చేశారు నేను కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సేవకులందరితో మాట్లాడి ప్రార్థన చేసి రావడం జరిగింది ఇవాళ రాత్రికో మరి ఎప్పుడో విషయాలు బయటకు వస్తాయని అంటున్నారు ఏది ఏమైనా ఒక సేవకునిగా సగటు భారతీయునిగా నేను కోరుకునేది నూట నలభై కోట్ల పైచిరుకు భారత అని అందరు బాగుండాలి అందులో మనం కూడా బాగుండాలి మన దేశం చుట్టూ ఉన్న ఉగ్రవాద దేశాలు ఎందుకు మనల్ని చూసి కంటకింపుగా వాళ్ళు మన మీద దుశ్చర్యలకు పాల్పడుతున్నారంటే ఈ ఐక్యతని చెడగొట్టాలి చెడగొట్టాలి అందుచేత అందరూ భారతీయులందరూ ఐకమత్యంతో ఐకమత్యంతో మన ముందుకు సాగాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాలు దాడులు మత్సరము మారణకాండ ఎంతవరకు సభవు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి సభాముఖంగా నేను వినయమనసు కూడా నేను ప్రాధాయపూర్వకంగానే చెప్తున్నాను అందరూ బాగుండాలి అందులో మనం బాగుండాలి వాస్తవంగా ప్రవీణ్ పగడాల గారి కోసం నేను విడినప్పుడు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండమన్నట్లుగా ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తి దిక్కులేని పిల్లలు అనాథ పిల్లలు వీళ్ళందరిని పరామర్శిస్తూ ఆదరిస్తూ పెంచి పోషిస్తూ మంచి వ్యక్తి అలాంటి మహానుభావుడిని మనం కోల్పోవడం ఎంతో బాధాకరం ఇలాంటి దుర్ఘటనలు దుశ్చర్యలు జరగకుండా క్రైస్తవ్యమంతా ఇక మీదటైనా ఇక మీదటైనా ఇలాంటి అంటే ఈ సందర్భంలో చెప్పాలో చెప్తాడు తెలియదుగా ఒకరినొకరు పరుశుపదజాలంతో దూషించుకోకుండా మనం మనం ఐకమత్యంతో ధ్వజమెత్తి ప్రభు కొరకు నిలబడితే ప్రభువే తన సేవకుల యొక్క నీతిని వెల్లడి పరుస్తారు దేవునికి మహిమ గాక ఆత్మీయులందరికీ తెలుసు ఇప్పటికే సమాచారం ఆకాశము కిందన్న ప్రతి ప్రాంతానికి వెళ్ళింది ప్రవీణ్ పగడాల గారు వారి భార్య ఇద్దరు కుమార్తెలు అనుకుంటాను తోబుటూరు కూడా ఉన్నారు వారి కొరకు మనం ప్రార్థం చేద్దాం ప్రభువే వారికి నిత్య ఆదరణ కలుగు చేయునుగాక